సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని బాబాగారి మహిమలలో ఔరంగాబాద్ గారి భార్య గురించి ప్లస్ శ్యామాకు పాముకాటు గురించి తెలుసుకుందాము. ఔరంగాబాద్కర్ భార్య. షోలాపూర్లో నివసించే సకారాం ఔరంగాబాద్కర్ భార్యకు పెళ్ళయి ఇరవై ఏడు సంవత్సరములు గడిచినా సంతానము కలగలేదు. బాబా మహిమల గురించి విన్న ఆమె ఆఖరి ప్రయత్నంగా తన సవతి కొడుకును సాయం తీసుకుని షిరిడీకి వచ్చి బాబాకు నమస్కరించింది. బాబా చుట్టూ ఎప్పుడూ భక్తులుండటం వలన ఆమె సిగ్గుతో తన కోరికను బాబాకు చెప్పలేకపోయింది. బాబా దగ్గర ఎవ్వరూ లేని సమయం చూసి తన మనసులోని కోరికను అడగాలని రెండు నెలలుగా వేచి చూసింది. కానీ ఆమెకు ఆ అవకాశం దొరకలేదు. అప్పుడు ఆమె శ్యామ దగ్గరకు వెళ్ళి భక్తులు ఎవ్వరూ లేని సమయం చూసి బాబా చెవిలో తన కోరికను వివరించమని కోరింది. దానికి శ్యామ ఆమెతో ఆ ద్వారకామాయి ఎప్పుడు తెరిచే ఉంటుందని, అది ఎప్పుడు ఖాళీగా ఉండదని, బాబా దర్శనానికి ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారని, సాయి దర్బార్లో ఎవరికీ ఎటువంటి ఆటంకాలు లేవని చెప్పాడు. అయినా తాను ప్రయత్ని ప్రయత్నిస్తానని, బాబా ఆమె కోరికను తప్పకుండా తీర్చగలరని ధైర్యం చెప్పాడు. శ్యామ ఆమెతో ఒక కొబ్బరికాయను అగరొత్తులను పట్టుకొని సభామండపంలో సిద్ధంగా నిలబడి ఉండమని చెప్పాడు. బాబా భోజనం చేసే సమయంలో ప్రసన్నంగా ఉన్నప్పుడు తాను బాబాతో ఆమె సంగతి చెప్తానని, అప్పుడు తాను సైగ చేయగానే ఆమెను బాబా వద్దకు రమ్మనమని చెప్పాడు. ఆమె ఆ రకంగానే సిద్ధంగా ఉంది. మధ్యాహ్నం భోజనమైన తర్వాత శ్యామ బాబా చేతులను తుడుస్తుండగా బాబా శ్యామ దగ్గరి బుగ్గగిల్లారు. అప్పుడు శ్యామ ఇలా బుగ్గలు గిల్లే చిలిపి దేవుడు తమకు అక్కరలేదని, ఎప్పుడూ ముద్దులు మిఠాయిలు ఇచ్చే దేవుడే తమకు కావాలని అన్నాడు. అప్పుడు బాబా శ్యామతో, మనది డెబ్భై రెండు జన్మల అనుబంధమైనా ఎప్పుడూ తాను బుగ్గ గిల్లలేదని, ఒక్కసారి గిల్లగానే శ్యామ ఇలా అంటున్నాడెందుకు అని అన్నారు. అప్పుడు శ్యామ బాబాతో తాము బాబా నుంచి గౌరవ మర్యాదలు కానీ, విమానం కానీ, ఆఖరికి స్వర్గం కూడా ఆశించడం లేదని, బాబా పాదాల మీద ప్రేమ నమ్మకం ఎప్పటికీ ఉండేటట్లు బాబా చెయ్యాలని కోరుకుంటున్నామని చెప్పాడు. ఈ సంభాషణ జరిగేటప్పుడు బాబా ప్రసన్నంగా ఉండటం గమనించిన శ్యామ బాబాతో మాట్లాడుతూ ఆమెను బాబా దగ్గరకు రమ్మనమని సైగ చేశాడు. దీనికోసమే ఎంతో ఆతృతంగా ఎదురుచూస్తున్న ఆమె వెంటనే వచ్చి వినయంతో బాబాకు నమస్కరించి కొబ్బరికాయను బాబా చేతిలో పెట్టింది. బాబా కొబ్బరికాయను తీసుకొని గట్టిగా ఊపగా లోపల ఉన్న కురిడి కలగలమన్నది. అప్పుడు బాబా శ్యామతో, ఈ కొబ్బరికాయ లోపల ఏమున్నది, ఎందుకని గలగలలాడుతుంది అని అన్నారు. అప్పుడు శ్యామ ఇదే తగిన సమయం అని గ్రహించి ఆమె తన కడుపులో కూడా ఒక బిడ్డ అలా ఆడాలని కోరుకుంటుందని, కాబట్టి ఆ కొబ్బరికాయను బాబా ఆశీర్వాదాలతో ఆమె ఒడిలో వేస్తే ఆమెకు సంతానం పరంపర కలుగుతుందని అన్నాడు.
కొబ్బరికాయల వల్ల పిల్లలు పుడతారా? ఇలా అనుకోవడానికి ప్రజలెంత పిచ్చివాళ్ళు అని బాబా అన్నారు. బాబా అమూల్య వాక్కుకున్న అద్భుత శక్తి గురించి మనకు తనకు తెలుసునని బాబా ఆమెను ఆశీర్వదించాలని శ్యామ పట్టుబట్టాడు. బాబా శ్యామను ఆ కొబ్బరికాయ పగలగొట్టమన్నారు. శ్యామ దానిని ప్రసాద రూపంగా ఆమెకు ఇవ్వమని బాబాను పదే పదే బతిమలాడాడు. చివరకు బాబా అతని భక్తికి లొంగి ఆమెకు సంతానం కలుగుతుందని అనగానే శ్యామ ఎప్పుడని అడిగితే బాబా పన్నెండు నెలలలోపు అని సమాధానం చెప్పారు. అప్పుడు శ్యామ ఆ కొబ్బరికాయను పగలగొట్టగా బాబా శ్యామ కలిసి ఆ ఒక చిప్పను తిని రెండవ చిప్పను ఆ స్త్రీకి ఇచ్చారు. అప్పుడు శ్యామ ఆమెతో బాబా చెప్పిన ఆ మాటలకు ఆమె సాక్షి అని, ఒకవేళ బాబా చెప్పినట్లు జరగకపోతే ఆ ఫకీరు తల మీద ఒక కొబ్బరికాయ పగలగొట్టి ఈ మసీదు నుంచి వెళ్ళగొడతానని, ఇలా చేయకపోతే తాను శ్యామానే కాదని అన్నాడు. ఎంత చనువు ప్రేమ ఉంటే బాబా ముందు బాబా గురించి ఇలా మాట్లాడగలడు? ఎక్కడైతే ప్రేమ ఎక్కువగా ఉంటుందో అక్కడే చనువు ఏర్పడుతుంది. శ్యామకు బాబా ఒక గురువుగారని, తాను ఒక శిష్యుడనే భేదం లేక కేవలము సహజమైన ప్రేమ మాత్రమే ఉంది. కాబట్టి శ్యామ అలా మాట్లాడగలిగాడు. కానీ బాబా మీద గౌరవం లేక కాదు. ఇక బాబా చెప్పిన ప్రకారమే ఆమెకు పన్నెండు నెలల్లో పుత్ర సంతానం కలిగింది. ఐదు నెలల బాబును తీసుకుని భర్తతో కలిసి ఆమె షిరిడీ వచ్చి బాబా ఆశీస్సులు అందుకుని ఐదు వందల రూపాయలు దక్షిణగా బాబాకు సమర్పించుకుంది. బాబా ఆ డబ్బుతో తన దగ్గర ఉండే శ్యామకర్ణ అనే గుర్రానికి శాల కట్టించారు. కొబ్బరికాయ వల్ల సంతానం కలుగుతుందా అని ఏమీ తెలియని వాడిలాగా అడిగిన బాబా ఆ కొబ్బరికాయనే కొట్టి ఆమెకు ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదించి ఆమెకు సంతాన భాగ్యము కలిగించారు. ఈ విధంగా బాబాగారి మహిమలలో శ్యామకు పాముకాటు గురించి తెలుసుకుందాము. ఇప్పుడే పైకథలో శ్యామకు బాబా దగ్గరున్న చనువు ప్రేమ చూసాము. ఏ భక్తుడు దగ్గర కానంతగా శ్యామ బాబాకు దగ్గరైనాడు. అటువంటి నిష్కల్మషమైన భక్తుని బాధ్యతను బాబా ఏ రకంగా స్వీకరించారో ఇప్పుడు చూద్దాం. ఒకసారి శ్యామ చిటికన వేలును పాము కరిచింది. దాని విషప్రభావం వలన ప్రాణాలు పోయేంత విపరీతమైన బాధ వలన అతను చాలా భయపడిపోయాడు. అతని శరీరం ఎర్రబడిపోయింది. విఠోబా గుడి దగ్గర పాము కాటుకు మంత్రం వేస్తారు. అందుకని శ్యామను అతని స్నేహితులు విఠోబా గుడికి తీసుకువెళ్ళి మంత్రం చేయించాలనుకున్నారు. కానీ అటువంటి ప్రాణాపాయ స్థితిలో కూడా శ్యామ తన విఠోబా బాబానే అంటూ బాబా దగ్గరకు పరిగెత్తుకొని వెళ్ళిపోయారు. శ్యామాను చూడగానే పాము కాటుకు మంత్రం వేసి తగ్గించాల్సింది పోయి బాబా గట్టిగా తిట్టడం ప్రారంభించారు. శ్యామాను అసలు పైకి రానివ్వలేదు. ఒరి పిరికి పురోహితుడా, మెట్లపైకి ఎక్కవద్దు, ఎక్కావంటే చూడు, ఖబర్దార్, పో, కిందకు దిగిపో అని నిప్పులు కురిపిస్తూ భయంకరంగా కోప్పడ్డారు. అది చూడగానే శ్యామ భిన్నుడైపోయాడు. చాలా గాబరపడ్డాడు. మసీదు మాయి తన కన్న తల్లిగా, తాను సాయి ప్రియపుత్రుడిగా అతన్ని రోజులు అతనిని ఇన్ని రోజులు భావిస్తూ వచ్చాడు. అలాంటిది ఇటువంటి ప్రాణాపాయ స్థితిలో కన్నతల్లి దగ్గర కాక ఎక్కడకు వెళ్తాడు? ఎక్కడ సేద తీరుతాడు? అలా వచ్చిన కొడుకును తల్లే తరిమేస్తే ఇక బిడ్డను ఎవరు కాపాడలేరని శ్యామ తన జీవితంపై ఆశ వదులుకొని చేసేదేమీ లేక అక్కడే కింద కూర్చుండిపోయాడు. కొంతసేపటికి బాబా శాంతించి శ్యామ దగ్గరకు వచ్చి కూర్చొని శ్యామతో, మనసులో ఏ చింత పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. ఈ దయామయుడైన ఫకీరు నిన్ను రక్షిస్తాడు. కాబట్టి నీకు నయమైపోతుంది అని చెప్పారు. అంతేగాక తనపై విశ్వాసంతో నిర్భయంగా నిశ్చితంగా ఇంటికెళ్ళి నిద్రపోకుండా ఇంట్లోనే ఉండమని చెప్పి పంపించేశారు. అలాగని బాబా అంతటితో ఊరుకోకుండా కొంతసేపైన తర్వాత తాత్యాను శ్యామ దగ్గరకు వెళ్ళి తనకిష్టమైనవన్నీ శ్యామ తినవచ్చునని, కానీ ఆ రాత్రికి కూడా ని నిద్ర వచ్చినా సరే నిద్రపోకుండా ఇంట్లోనే తిరుగుతూ ఉండాలని కబురు చేశారు. ఈ జాగ్రత్తలు తీసుకోగానే శ్యామ గండం గడిచిపోయింది. వేలు మీద పాము కాటేసిన గాయం కూడా మానిపోయింది. ఇక అసలు విషయానికొస్తే మెట్ల పైకి ఎక్కవద్దు అన్న బాబా వాక్కు శ్యామను కాక అతనిని కాటేసిన పామునుద్దేశించి అన్నవి. ఎక్కావంటే ఖబర్దార్ అన్న బాబా తీవ్ర ఆజ్ఞతో విషం పైకి ఎక్కడం ఆగిపోయింది. పో, కిందకు దిగిపో అన్న బాబా పలుకులే మంత్రంలా పనిచేసి వెంటనే విషం దిగిపోయింది. బాబా ఏ మంత్రాన్ని ఉచ్చరించలేదు. బియ్యాన్ని కానీ నీళ్లను కానీ మంత్రించి చల్లలేదు. కేవలం వారి నోటి వాక్కుతోనే విషం దిగిపోయింది. బాబా వాక్కుకున్న అద్భుత శక్తి వల్లనే జబ్బులు నయమవుతాయని, మందులతో పనిలేదని పై కథల వలన తెలుసుకున్నాము. అయితే ఒక జబ్బుకు బాబా ఉపయోగించిన వింత పద్ధతులనే మనం బాబా అనుమతి లేకుండా ఉపయోగిస్తే దాని పరిణామం ఎలా ఉంటుందో ఈ కథలో తెలుసుకుందాం. శ్యామ ఒకసారి మూలశంక ఫైల్స్ వ్యాధితో బాధపడుతున్నాడు. బాబా అతనికి సోనాముఖి కషాయం ఇచ్చి తాగమన్నారు. వెంటనే అతనికి ఆ కషాయం గుణమిచ్చి వ్యాధి తగ్గిపోయింది. అయితే రెండు సంవత్సరాల తర్వాత ఆ వ్యాధి తిరిగి అతనికి వచ్చింది. అప్పుడు శ్యామ తనకి జబ్బు వచ్చినప్పుడు బాబా సోనాముఖి కషాయం ఇచ్చి తగ్గించిన సంగతి గుర్తుకు రావడంతో బాబాకు చెప్పకుండా, బాబా ఆజ్ఞ లేకుండా ఆ కషాయం తాగాడు. అంతే, బాబా ఇచ్చినప్పుడు జబ్బును తగ్గించిన ఆ కషాయమే ఇప్పుడు అతని బాధను పెంచింది. అప్పుడు అతను బాబా దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పి బాధను తగ్గించమని వేడుకోగా బాబా ఆశీర్వాదంతో వ్యాధి తగ్గిపోయింది. కాబట్టి బాబా చేసే వైద్యం రోగ లక్షణాలను పెంచే విధంగా ఉన్నప్పటికీ మందుల ప్రభావంతో పని లేకుండా వ్యాధులు తగ్గడానికి కావలసినది బాబా ఆశీర్వచనం వాక్కే కానీ మందులు కావని తెలుస్తుంది. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మరికొన్ని మహిమలతో మళ్ళీ కలుద్దాం.